హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు మాణిక్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, andhra pradeshలో పలు చోట్ల సో పంట పొలాల్ని ఏనుగులు ఇబ్బంది పెడుతున్నాయి, అంటే తొక్కేస్తున్నాయని రైతులు చాలా చోట్ల బాధపడడం జరిగింది. మరీ ముఖ్యంగా మన్యం జిల్లాలో ప్రజలైతే అడవి దగ్గర కాబట్టి అటవీ ఏనుగులు వచ్చి మొత్తం పంట పొలాలన్నీ కూడా పాడు చేస్తున్నాయని చాలామంది రైతులు బాధపడడం అయితే జరిగింది.
హ్మ్.
సో ఈ సమస్యకు పరిష్కారంగా కూటమి ప్రభుత్వం ఒక అడుగు ముందుకైతే వేసింది.
హ్మ్.
సో మరీ ముఖ్యంగా అటవీ శాఖ మంత్రి అయిన డిప్యూటీ సీఎం pawan kalyan గారు సో దీనికి పరిష్కారమే karnataka నుంచి ఆరు కుంకి ఏనుగులను తీసుకొచ్చారు.
హ్మ్.
సో ఈ సో వీటి వల్ల ఉపయోగం ఏంటంటారు అసలు?
రైట్. ఇది నిజంగా రైతులకి అంటే ముఖ్యంగా ఈ పంట పొలాలని ఈ ఉత్తరాంధ్రలో కొన్ని జిల్లాలు ఉన్నాయి. అలాగే మన్యం జిల్లాలో రైతులు చాలా నష్టపోయే పరిస్థితి. అంటే ఆరుగాలం పండించేటువంటి ఆ పంట చేతికొచ్చినప్పుడు ఏనుగులు వచ్చి బీభత్సంగా అంటే ఆహారం కోసం అడవిలో మరి ఆహారం దొరక్క పంట పొలాల మీద పడి దాడి చేయటం, మనుషులకు కూడా ప్రమాదం వాటిల్లటం జరుగుతూ ఉంది.
ఉమ్, ఉమ్,
అయితే చాలా రోజుల నుంచి ఈ సమస్య ఉత్పన్నం అవుతూ ఉంది andhra pradeshలో. కూటమి సర్కారు ఒక వినూత్న వినూత్నమైనటువంటి ఆలోచన చేసింది.
ఉమ్,
అదేంటి అంటే కుంకి ఏనుగులు. ఈ ఏనుగులు వీటికి ట్రైనింగ్ ఇస్తారు.
ఓకే.
karnataka ప్రాంతం నుంచి తీసుకొస్తున్నారు వీటిని.
ఉమ్,
వీటికి ట్రైనింగ్ ఇచ్చి బాగా తర్ఫీదు ఇచ్చి, అంటే ఏ సైగ చేస్తే ఏం ఇండికేషన్ అనేది చెప్పి ఆ ఏనుగులు తరిమేటట్టుగా, అంటే ఇవి వాటికంటే బలవంతమైనటువంటి వేరుగు ఏనుగులు పవర్ఫుల్ అనమాట.
ఉమ్, ఓ ఓకే. ఉమ్,
ఖచ్చితంగా వీటిని చూస్తేనే అవి పరిగెడతాయి జనరల్గా.
ఉమ్,
కుంకి ఏనుగులు అంత సామర్థ్యం కలిగినటువంటి ఏనుగులు. ఈ ఏనుగులను తీసుకురావాలన్నటువంటి ఆలోచన సర్కారు, కూటమి సర్కారు చేసింది. ముఖ్యంగా అటవీ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం pawan kalyan గారు రైతుల పట్ల ఆయన చాలా సందర్భాల్లో చాలా కన్సర్న్ వ్యక్తం చేశారు.
ఉమ్,
రైతులు నష్టపోకూడదు, రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అన్న ఆలోచనతోటి ఆయన ముఖ్యంగా పట్టుబట్టి చంద్రబాబు నాయుడు గారితో డిస్కస్ చేసి, క్యాబినెట్లో డిస్కస్ చేసి కుంకి ఏనుగులు తీసుకొచ్చేటువంటి ప్రక్రియకు శ్రీకారం చుట్టారు.
ఉమ్,
అయితే వాటికి మంచి ట్రైనింగ్ అనేది ఇస్తూ ఉన్నారన్నమాట. అయితే ఇంకా దానివల్ల మనకు ఉపయోగం ఏంటి అని అంటే కనుక, ఆ ఏనుగులకి తర్ఫీదు ఇచ్చిన తర్వాత ఇక అవి ఆ ఏరియాలో వాటిని ఉంచుతారనమాట.
ఉమ్, ఉమ్,
అంటే వాటితో పాటుగా గైడ్స్ వీళ్ళు ఉంటారనమాట.
ఉమ్.
వాటిని పర్యవేక్షణ చేసేటువంటి స్టాఫ్ కూడా ఉంటారు.
మావటి వాళ్ళు. ఉమ్, ఉమ్,
మావాటి వాళ్ళు అంటారా, రైట్. సో వాళ్ళ సంరక్షణలో అవి ఉంటాయి. ప్రజలకి ఎటువంటి హాని చేయకుండా ప్రజలకు కూడా వీళ్ళు ట్రైనింగ్ ఇస్తారన్నమాట వాటికి.
ఓకే.
సో కేవలం పంట పొలాలని ధ్వంసం చేసేటువంటి ఏనుగులకు మాత్రమే, వాటి కోసం మాత్రమే తీసుకొస్తా ఉన్నారు.
ఉమ్,
వీటి వల్ల రైతులు కష్టించి పండించినటువంటి ఆ పంట వాళ్ళ చేతికి వస్తుంది. గిట్టుబాటు ధర ఆటోమేటిక్గా ప్రభుత్వం చూసుకుంటుంది. అవన్నీ కూడా పంట నాశనం అవ్వకూడదన్న ఏకైక కాన్సెప్ట్ తోటి ఈ ఏనుగులను అయితే తీసుకురావడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఓకే సార్, ఇలాంటిది ఒక పరిష్కారం ఎప్పుడైనా చూసారా సార్? అంటే కొంచెం కొత్తగా ఆలోచించారు కదా కుంకి ఏనుగులను తీసుకురావడం, దీనికి సో పరిష్కారం ఎలా అయితే బాగుంటుందని. సో అంతకుముందు ఎవరైనా ఇలా చేశారా అండి?
అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నంలోనే ఆయన ఆలోచన చేశారు అప్పటి నుంచే.
హ్మ్. హ్మ్.
అయితే అది కార్యరూపం దాల్చడానికి నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు.
హ్మ్.
అసలు ఆ ఊసే లేదు. అంటే ఎవరు ఎట్టిపోతే ప్రజలు నాశనం అయిపోతే అని వారు వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టి ఈ దొంగ లిక్కర్లు కానీ, అంటే లేబుల్ మనం ఇమిటేషన్ లాగా, అంటే ఒక మంచి సరుకు ఉందనుకోండి, అదే లేబుల్ పెట్టేసి స్పిరిట్ నానా చెత్త అంతా వేసి ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేసేటువంటి సరుకును పెట్టి మద్యం కంపెనీలు కావచ్చు, డిస్టిలరీలు కావచ్చు, వీ వీళ్ళందరిని బెదిరించి అంటే ఏ గుత్తాధిపత్యం చేసి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడి ఇప్పుడు మనం చూసాం జైలుకి వెళ్తా ఉన్నారు అందరూ కూడా.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అంటే వీటి మీద ఫోకస్ చేశాడు. డబ్బే ప్రథమ ప్రథమావధి ఆయనకి, డబ్బుకు తప్ప ఇంక వేరేది ఏం లేదు. మనం చూసాం డబ్బు కోసం తల్లి చెల్లిని కూడా ఎన్సీఎల్టీలో వాళ్ళ మీద కేసులు వేసి వాళ్ళని కోర్టుకు లాగాడు.
హ్మ్.
అంటే డబ్బు తప్ప ఏది కనపడదు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారికి ఏకైక లక్ష్యం డబ్బే.
హ్మ్. హ్మ్.
మనం అది చూడవచ్చు. భారతదేశంలో ఏ లిక్కర్ కుంభకోణంలో కూడా ఇన్ని వేల కోట్లు అనేది లేదు. ఏదో కాకి లెక్కలాగా మూడు వేల రెండు వందలు ఇది అఫీషియల్ కానీ దాదాపు లక్ష కోట్ల మధ్య కుంభకోణం జరిగింది అనేది అన్అఫీషియల్గా మనకు వస్తున్నటువంటి సమాచారం.
హ్మ్. ఓకే.
అంటే ప్రజల ఆరోగ్యం పాడైపోయినా పర్వాలేదు, ప్రజలు చనిపోయినా పర్లేదు, ప్రజల యొక్క లివర్ పాడైపోయినా పర్లేదు, ఇంకా బాడీలో ఉన్న అవయవాలు మొత్తం డ్యామేజ్ అయినా పర్లేదు, కానీ వీళ్ళ శవాల మీద నేను డబ్బు సంపాదిస్తాను అనేటువంటి ఒక నరరూప రాక్షసమైనటువంటి ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి డబ్బే ప్రధానంగా పరమావధిగా భావించి డబ్బు సంపాదించడం కోసం ఆయన చేసేటువంటి ఆ ప్రయత్నాలు మనం చూసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే మీరు అన్నట్టుగా ఈ కూటమి సర్కార్ లాగా ఆయన ప్లాన్ చేయాల.
హ్మ్.
అంటే కుంకి ఏనుగులు తీసుకొద్దాం, రైతులకు బాసటగా ఉందాం, రైతుల పేరు చెప్తాడు, రైతు భరోసా అంటాడు, ఆ నిధులు మొత్తం తొక్కేస్తాడు, ఈ ఉల్లిగడ్డ మీద పొట్టు లాంటి చిల్లర నేను బటన్ నొక్కుతున్నా వేస్తున్నా అని చెప్పి కాకి లెక్కలకి చెప్తాడు.
హ్మ్.
ఆ లెక్కలు కూడా ఎట్లా ఉంటుందో తెలుసా అండి, నైంటీ నైన్ పాయింట్ ఎయిట్ అని, నైంటీ ఎయిట్ పాయింట్ నైన్ అని, అంటే పాయింట్స్తో సహా చెప్తాడు.
హ్మ్. హ్మ్.
పచ్చి డొల్ల, పచ్చి అబద్ధం, పచ్చి డూబ్ అనమాట.
హ్మ్. ఓకే.
అవన్నీ కూడా తనకు సంబంధించినటువంటి ఆ మంత్రులు కావచ్చు, చోటా లీడర్లు కావచ్చు, వాళ్ళు దోచుకుంటారు. ఆ సచివాలయాలని వాళ్ళు కబంధ హస్తాలు ఉంచుకుంటారు, వాలంటీర్లు వాళ్ళ గ్రిప్లో ఉంటారు.
హ్మ్.
ప్రజలకి వచ్చేది చాలా తక్కువ. అది ప్రజలు గమనించి ఈ పాలెగాడి పాలన మాకు వద్దని చెప్పేసి పదకొండు సీట్లు ఇచ్చారు. ఈ కుంకి ఏనుగులు అనేది కూటమి సర్కారు ముఖ్యంగా pawan kalyan గారు తీసుకొచ్చి ప్రజలకి, రైతులకి ముఖ్యంగా మంచి మేలు చేస్తున్నారని చెప్పొచ్చు.
హ్మ్. ఓకే. Thanks అండి.